మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు భారతదేశంలో స్త్రీలలో అత్యధికంగా కనబడే క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్. 2022లో 2,24,000 బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోస్ అవ్వబడ్డాయి. 2010లో it was 80. రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే భారతదేశంలో చూసే బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ యంగేజ్లో వస్తున్నారు.
బో.
యంగేజ్లో వస్తే they are very aggressive. A cancer అయినా for that matter except thyroid, A cancer అయినా చిన్న వయసులో వచ్చిందంటే 20 to 40 మధ్య వచ్చిందంటే చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి.
ఓహో.
లంప్ రావటం బ్రెస్ట్లో, బ్రెస్ట్ యొక్క సైజులో మార్పు రావటం, కన్సిస్టెన్సీ అంటే గట్టి మార్పు రావటం, గట్టి పట్టడం, స్కిన్ ముడతలు పడినట్టు ఉండటం, స్కిన్ ఎలా స్ట్రెచ్ అయ్యి షైనీగా ఉండటం, స్కిన్ మీద నరాలు ఉబ్బి ఉండినట్టు ఉండటం, స్కిన్ మీద అల్సరేషన్ ఏర్పడటం, నిప్పుల నుంచి బ్లడీ డిశ్చార్జ్, నిప్పుల ఏరియాల కాంప్లెక్స్ మీద పుండు పట్టడం, చంకలో గడ్డలు రావటం, నిప్పుల యొక్క లొకేషన్ అంటే లెవెల్ ఆఫ్ బోత్ నిప్పుల్స్ మారటం, ఒకటి పైకి వెళ్ళటం, ఒకటి కిందకి రావటం, ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు. ఎక్కడ కూడా నొప్పి లేదు. అందరు స్త్రీలు అశ్రద్ధ చేస్తారు, సహజ సిగ్గు వెళ్ళి చెప్పుకోవడానికి. వాళ్ళకిగా వాళ్ళు రెగ్యులర్గా పరీక్ష చేసుకున్నట్టయితే ఈజీగా పట్టుకోవచ్చు.
ఎలా టెస్ట్ చేసుకోవాలి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది? వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే తెలుస్తుంది అంటున్నారు, ఎట్లా తెలుస్తుంది?
సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే వారికిగా వారు పరీక్ష చేసుకోవటం ఒక అలవాటుగా ప్రతి స్త్రీ పీరియడ్స్ అయిపోయిన 1 వీక్ తర్వాత, ఎందుకంటే అప్పుడు బ్రెస్ట్ are సప్పులుగా ఉంటాయి. పీరియడ్స్ టైంలోనూ పీరియడ్స్ ముందు బ్రెస్ట్ are లంపీగా ఉంటాయి, పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి, టెండర్గా ఉంటాయి. ఆ టైంలో కాకుండా పీరియడ్స్ అయిపోయిన తర్వాత, పీరియడ్ ఆగిపోయిన తర్వాత ఆ నెలకి ఒక వారం తర్వాత వారికిగా వారు స్నానం చేస్తున్నప్పుడు కూర్చొని, రూమ్కి వచ్చాక పడుకొని, కుడి చేత్తో ఎడమ చెస్టు, ఎడమ చేత్తో కుడి చెస్టు సిస్టమేటిక్గా సెంటర్ నుంచి పెరిఫెరిక్ కానీ పైనుంచి కిందకి కానీ సిస్టమేటిక్గా ఫ్లాట్ ఆఫ్ the హ్యాండ్తో ఎగ్జామిన్ చేసుకోవాలి. టిప్స్ ఆఫ్ the ఫింగర్తో కాదు, ఎలా ఎలా కాదు, ఫ్లాట్ ఆఫ్ the హ్యాండ్తో పరీక్ష చేసుకున్నట్టయితే వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. అలా నెలకి 2 సార్లు ఒకసారి రెగ్యులర్గా చేసుకున్నట్టయితే వాళ్ళకిగా వాళ్ళకి అవగాహన వచ్చి వారి శరీరం మీద ఎటువంటి చిన్న మార్పునైనా కూడా పట్టుకోగలుగుతారు.
ఓకే.
ప్రతి స్త్రీ 20 years తర్వాత రెగ్యులర్గా ఒక అలవాటు చేసుకుని రెగ్యులర్గా కనుక చేసుకున్నట్టయితే క్యాన్సర్ రావటాన్ని మనకి డాక్టర్ కన్నా ముందుగా వారే పసిగడతారు.
20 తర్వాతే
గర్భసంచి క్యాన్సర్ కామనెస్ట్ క్యాన్సర్. పీరియడ్స్ కాని టైంలో బ్లడ్ పట్టడం, intermenstrual bleeding, post coital bleeding, low grade lower abdominal pain, white discharge, ఇవన్నీ ప్రతి స్త్రీ చూస్తూనే ఉంటారు. నొప్పి కలిగించో అశ్రద్ధ చేస్తారు. బట్ ఈ గర్భసంచి cancer is especially seen in people belonging to lower socio economic strata, poorer sections of the society. ఎందుకంటే వాళ్ళలో సరి అయిన అవగాహన లేకపోవటం హైజీన్ మీద, మెన్స్ట్రల్ పీరియడ్స్ టైంలో సరి అయిన హైజీన్ మెయింటైన్ చేయకపోతే human papillomatous virus, HPV virus ఎక్కువగా వ్యాప్తి చెంది ఈ క్యాన్సర్లు వస్తుంటాయి.
ఈ HPV virus is a very smart virus, smarter than corona.
అబ్బో.
అదేం చేస్తుందంటే ఇంట్రాసెల్యులర్, సెల్ లోపల ఉంటుంది, సెల్ బయటకు రాదు. తద్వారా సెల్ లోపలే ఉంటే మన ఇమ్యూన్ మెకానిజమ్స్ దాన్ని పట్టుకోలేవు. సో దానికి ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు. కరోనా మీకు ఒకసారి వస్తే ఇమ్యూనిటీ డెవలప్ అయిపోతుంది, రెండోసారి వస్తే అంత సివియర్గా ఉండదు. దీని అలా కాదు, లోపలే ఉంటుంది, ఇమ్యూనిటీ రాదు, రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్ వచ్చేస్తుంది. అందుకే ప్రతి స్త్రీ కూడా వ్యాక్సిన్ తీసుకోవాలి. 20 ఏళ్ళకు ముందే, 10-12 ఏళ్ల వయసులోనే వ్యాక్సిన్ కనుక తీసుకున్నట్టయితే 3 డోసెస్, ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ వాళ్ళకి ఎప్పటికీ రాదు. మొన్ననే బడ్జెట్ అనౌన్స్ చేశారు నిర్మలా సీతారామన్ గారు, ఈ సంవత్సరం నుంచే వ్యాక్సిన్ ఇస్తామని, ఫ్రీగా ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తామని.
ఓకే,
ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో చెప్పారు, మొన్న బడ్జెట్లో చెప్పలేదు. మరి ఇంకా చెప్పారేమో, మనం చూసి చూడలేదేమో తెలియదు.
చెప్పలేదు అదే.
మన పూర్తి డిస్క్రిప్షన్ చూస్తే తప్ప మనం చెప్పలేము. సో ఇండియాలో తయారు చేస్తున్నారు కాబట్టి మోర్ ఎకనామికల్ అయిపోతుంది, ప్రజలందరికీ కూడా తీసుకురాగలిగితే.
కానీ చిన్న ఏజ్లోనే అంటున్నారు కదా సార్, తర్వాత పనికి రావాలి.
చిన్న ఏజ్లోనే. పెళ్ళైన వాళ్ళు కూడా తీసుకోవచ్చు, బట్ ముందుగా వాళ్ళు టెస్ట్ చేసుకుని జబ్బు లేదని చూసుకొని వ్యాక్సిన్ వేసుకున్నాక 6 నెలలు ప్రెగ్నెన్సీ రాకూడదు. 45 ఏళ్ళ వరకు తీసుకోవచ్చు, but best time is 10 to 12 years. అసలు వైరల్ ఇన్ఫెక్షన్ రాకముందే కనుక తీసేసుకుంటే సరిపోద్ది. ఇంకా చాలా క్లినికల్ ట్రయల్స్ కూడా జరుగుతున్నాయి. అసలు ఇచ్చేది జబ్బు ఇచ్చేది బాయ్సే, అంతే, మెన్నే ఇచ్చేది. సో మెన్కే ముందు ఇచ్చేస్తే అది చేస్తున్నారు, క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి. దాని ఎఫికసీ మీద ఫ్యూచర్లో అది కూడా వస్తుంది. మెన్లో కూడా ఓరల్ క్యాన్సర్స్కి మైకల్ డగ్లస్ చెప్పారు కదా, famous movie artist Hollywood, oral క్యాన్సర్స్కి రావడానికి కూడా అబ్రాడ్లో HPV virus is the most commonest cause. మనకి tobacco usage, gutka usage, smokeless tobacco and smoking tobacco is the risk factor, most important risk factor మనకి. సో అలాగే పుట్టుమచ్చల్లో వచ్చే క్యాన్సర్స్ మెలనోమా అంటాం. పుట్టుమచ్చ సైజు పెరిగినా, కలర్ మారినా, పుండుబడినా, ఫ్లేక్స్ ఫ్లేక్స్గా ఊడిపోతున్నా, బ్లడీ డిశ్చార్జ్ ఉన్నా అవి క్యాన్సర్గా మారుతున్న లక్షణాలు అనమాట. ఈ పుట్టుమచ్చ క్యాన్సర్స్ వెరీ డేంజరస్ అండి, చాలా అగ్రెసివ్గా పాకుతుంటాయి. ఇలా వచ్చిన లొకేషన్ బట్టి మన క్యాన్సర్స్ లక్షణాలు ఉంటాయన్నమాట.
సార్ చెప్పండి, ఇప్పుడు ఒక హెరిడిటరీగా వచ్చేటువంటి క్యాన్సర్స్ ఉంటాయి కొంతమందికి, కొంతమందికి అలా కాకుండా కేవలం వాళ్ళ హ్యాబిట్స్ తోటి, ఫుడ్ హ్యాబిట్స్, లేదంటే డ్రంకన్ కండిషన్స్, బాగా ఆల్కహాలిక్, లేదంటే స్మోకింగ్, ఇలాంటి వాటితోటి వచ్చే క్యాన్సర్స్ ఉంటాయి. మరి ఇలాంటివి కూడా హెరిడిటరీ క్యాన్సర్స్గా మారే అవకాశం ఉంటుందా? అలా ఏముండదా?
అండి, cancer is not hereditary. First మీరు తెలుసుకోవాలి అది. ఒక 6 రకాల cancers, breast, ovary, thyroid, prostate, colon, pancreas. ఇవి కనుక దగ్గర బంధువుల్లో ఉన్నట్టయితే, అంటే అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, తల్లిదండ్రులకు ఉన్నట్టయితే ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో వాళ్ళకి ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు సాధారణ ప్రజానీకం కంటే కొంచెం ఎక్కువ, అంతే తప్ప వాళ్ళకి వస్తేనే కాదు.
ఓకే.
కొన్ని జన్యుపరమైన కారణాల వల్ల క్యాన్సర్స్ వస్తాయి. Most important BRCA1, BRCA2, famous personality, Hollywood movie heroine Angelina Jolie. తల్లిగారికి triple negative breast cancer వస్తే వారు ఈ BRCA1 BRCA2 test చేయించుకొని 2011లోనే వారు bilateral mastectomy, subcutaneous mastectomy, implant place చేసుకున్నారు. అలాగే బైలాటరల్ ఊఫరెక్టమీ కూడా చేయించుకున్నారు. రెండు ఓవరీస్ కూడా తీయించేసుకున్నారు. Hereditary breast ovarian cancer syndrome అంటారు దీన్ని. సో ఈ రెండు కనుక ఉన్నట్టయితే 100% breast cancer, 70 to 80% ovarian cancer వస్తుంది. అందుకే అమ్మాయి అంత చిన్న వయసులోనే రెండు బ్రెస్ట్లు, రెండు ఓవరీలు తీయించుకుంది.
ఇక ఆమెకు వచ్చే ఛాన్స్ ఉండదా సార్?
ఉండదు ఇంకా. BRCA1 BRCA2 mutation. మొన్న ఈ మధ్య హంసానందని గారు కూడా అనౌన్స్ చేశారు, వారికి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్, వారికి BRCA1 positive ఉందని. వారికి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు 90%, ఓవేరియన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు 60 to 70%. So ఈ BRCA1 BRCA2 positive ఉంటే వాళ్ళకి the risk reduction surgeries అని ముందే చేయించుకున్నట్టయితే క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు. తర్వాత కొన్ని రకాల thyroid cancers, medullary thyroid carcinoma, RET gene అంటారు, RET gene, RET gene, అది కనుక్కున్నట్టయితే వాళ్ళకి ఆ క్యాన్సర్ వస్తుంది. మల్టిపుల్ ఎండోక్రైన్ నియోప్లేషియా అని కూడా అంటారు. సో వాళ్ళకి ఆ మెడులరీ కార్సినోమా ఉండి రెట్ జీన్ కనుక పాజిటివ్ ఉంటే వాళ్ళ పిల్లలకి థైరాయిడెక్టమీ చేసేయాలి ఫస్టే. ఎప్పుడు చేయాలి? 1 ఇయర్ రాకముందే చేసేయాలి, అప్పుడే బెస్ట్ సర్వ్డ్.
అంత చిన్న age.
Ret gene positive ఉంటే 1 ఇయర్ రాకముందే చేసేసేయాలి థైరాయిడ్ సర్జరీ, టోటల్ థైరాయిడెక్టమీ చేయించేసుకోవాలి. అలాగే FAP gene, familial adenomatous polyposis coli, ఈ FAP gene positive ఉన్న వాళ్ళలో 35 నుంచే క్యాన్సర్లు వచ్చేస్తుంటాయి కోలంలో. ఆ FAP gene positive ఉంటే 35 ఇయర్స్ రాగానే కొలనోస్కోపీ చేయించుకొని, లేకపోతే ముందుగానే కొలనోస్కోపీ స్క్రీనింగ్ చేసుకుంటూ పాలిప్స్ కనుక డెవలప్ అయిన వెంటనే టోటల్ ప్రాక్టోకోలెక్టమీ చేసేసుకుంటే ఆ క్యాన్సర్ అవడాన్ని మనం నిరోధించవచ్చు. అలాగే hereditary non polyposis colon cancer కూడా ఉంది, లించ్ సిండ్రోమ్ అంటారు. వాళ్ళకు కూడా ఈ కోలన్ క్యాన్సర్ స్క్రీనింగ్ రెగ్యులర్గా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా ఇతరత్ర ఫుడ్ హ్యాబిట్స్ వలన, మీరు అన్నట్టు స్మోకింగు, ఆల్కహాల్ వలన క్యాన్సర్స్ వస్తాయి. వాళ్ళలో అవి జనరల్గా వంశపారంపర్యం కాదు, అవి జనరల్గా లేట్ ఏజ్లో వస్తుంటాయి.
ఓకే
సో స్మోకింగ్ చేసే వాళ్ళలోను, గుట్కా తినే వాళ్ళలోను వాళ్ళలో ఈ క్యాన్సర్స్ చూస్తుంటాం చాలా రెగ్యులర్గా. అది వంశపారంపర్యం కాదు.
సార్, ఇప్పుడు ఒకసారి స్మోకింగ్ చేసి 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు స్మోకింగ్ చేసి ఆపేసి 20 ఏళ్ల తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
20 ఏళ్ళు ఏంటంటే 50 ఏళ్ళ తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పాపం అలానే వెనకాలే వెంటబడుతూనే ఉంటుంది. చాలామంది అంటారు నేను స్మోకర్ అంటే కాదు పో అంటారు.
అదే ఎప్పుడు ముందు కాల్చాము.
చాలా చేసండి 50 ఏళ్ళు ఉందండి ఆపేసి అంటారు. 50 ఏళ్ళు కాదు 60 ఏళ్ళు అయినా ఆ పాపం వెనకాలే వెంటాడుతుందండి. స్మోక్ చేసిన 6 సెకండ్స్లో 400 to 500 cancer కారక సబ్స్టెన్సెస్, కార్సినోజెన్స్ బ్లడ్లోకి వచ్చి బాడీ అంతా బ్రెయిన్ నుంచి కింద వరకు ఎక్కడైనా క్యాన్సర్ కలిగించవచ్చు. గర్భసంచి ముఖద్వారం స్మోక్ చేసే ఆడవాళ్ళలో అక్కడ కూడా క్యాన్సర్ వస్తుంది.